గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. So ఈ వీడియోలో గ్రూప్ వన్ రిజల్ట్స్ సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మనకు జిఆర్ఎల్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఏదైతే కొత్త సంవత్సరంలో మనకు కొత్త గ్రూప్ వన్ ఆఫీసర్లు అయితే రావడం జరుగుతుంది అండి. సో ఈరోజే మనకు వచ్చినటువంటి జిఆర్ఎల్లో కొత్త సంవత్సరంలో కొత్త గ్రూప్ వన్ ఆఫీసర్లు వీరే అండి. సో ఎవరైతే థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ లేకపోతే టూ థౌజండ్ ర్యాంక్స్ వరకు ఉన్నారో వా వారు ఎక్కువగా హోప్స్ పెట్టుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో దాదాపుగా అక్కడి వరకే ఎక్కువ శాతము భర్తీ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి సార్. ఎవరికైతే thou fifteen hundred and thou two thousand ranks వరకు వస్తున్నాయో సో ఎక్కువ శాతం అక్కడ వరకు భర్తీ చేసే అవకాశం ఎక్కువగా మనకు స్పష్టంగా కనబడడం జరుగుతుందండి. సో కొత్త గ్రూప్ వన్ ఆఫీసర్లు నియామకము వీళ్ళతోనే జరగబోతుంది. సో ఏదైతే ఉగాది పండుగ ముందు ముందుగా మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. సో ఎవరికైతే top marks and thousand and fifteen hundred two thousand మధ్య వచ్చినాయో come first of all congratulations my dear friends. అదేవిధంగా ఈ కొత్త సంవత్సరంలో కొత్త గ్రూప్ వన్ కళ తెలంగాణలో దాదాపుగా పది సంవత్సరాల నుంచి చూస్తున్నటువంటి వేచి చూస్తున్నటువంటి కొత్త గ్రూప్ వన్ ఆఫీసర్లు వీరే అండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, దాదాపుగా మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి దాదాపుగా టూ థౌజండ్ ర్యాంక్స్ వరకు కూడా మనకు హోప్స్ పెట్టుకోవచ్చు. ఇంత మా టూ థౌజండ్ వరకు కూడా కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడేటటువంటి ఛాన్సెస్ ఎక్కువ కనబడుతున్నాయి. సో దాదాపు మనకు ఉన్నటువంటి ఈ ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్టుల్లో ఈ ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్టుల్లో టూ థౌజండ్ వరకు కూడా ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయా కమ్యూనిటీ బట్టి, అదేవిధంగా ఆ యొక్క స్పెషల్ పోస్టుల బట్టి సంబంధించినటువంటి వేకెన్సీస్ బట్టి సంబంధించినటువంటి మొత్తం సమాచారం ప్రకారం టూ థౌజండ్ వరకు వరకు అయితే ర్యాంక్స్ వరకు అయితే హోప్స్ పెట్టుకోవచ్చు. So four twenty and plus వచ్చిన వాళ్ళకు కూడా ఇక్కడ హోప్స్ పెట్టుకునే అవకాశం దాదాపుగా కనబడే అవకాశం ఎక్కువగా కనబడుతుంది my dear friends. So ఎవరికైతే అభ్యర్థులు కొత్త గ్రూప్ వన్ ఆఫీసర్లు రాబోతున్నారో so congratulations my dear friends. ఇక్కడ మీరందరూ కూడా తెలంగాణ తెలంగాణను మంచిగా డెవలప్మెంట్ చేయాలనేసి, చాలా మంచిగా పరిపాలన చేయాలనేసి, సో అదేవిధంగా ప్రతి ఒక్కరికి మీ హెల్ప్ చేస్తారనేసి కోరుకుంటున్నాను. సో ఎవరైతే వేళ్ళ తరబడి ఉంటున్నారో, అంటే ఏదైతే వేల తరబడి ఉన్నటువంటి ఫైల్స్ను కూడా ఉన్నాయో దాన్ని సత్వరంగా పరిష్కరించి సమస్యలను వెనువెంటనే ప పరిష్కరించి ఒక మీరు ముందుకు సాగాలనేసి, సో అందరికీ మంచిగా చేయాలనేసి ఈ ఉగాది సంవత్సరం రోజు మీకు ఆల్ the best చెప్తున్నా my dear friends. ఇక్కడ చూడొచ్చు, దాదాపుగా థౌజండ్ నుంచి టూ థౌజండ్ మెంబర్స్ ఖచ్చితంగా పోస్టులు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో ఈ యొక్క కొత్త గ్రూప్ వన్ నియామకం కొత్త సంవత్సరంలో చాలా అద్భుతమైన నామంగా చెప్పవచ్చు.